కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఒక సంవత్సరం క్రిందటి నుంచి నేను మన యూట్యూబ్ ఛానల్లో పద్యాలు పాడి పెట్టడం జరుగుతున్నది, నాటక రంగానికి సంబంధించిన పద్యాలు. అయితే ఈ మధ్యనే పదివేల మంది సబ్స్క్రైబర్లు దాటడం జరిగింది. ఈ శుభ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ముందుండి నన్ను నడిపిస్తూ నేను పాడిన పద్యాలలో ఏమైనా తప్పొప్పులు ఉన్నా సవరించి, ఇంకా ఏవైనా మార్చవలసిన సూచనలు ఏమైనా ఉంటే తెలియజేస్తూ నన్ను ఇలాగే నడిపిస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో నాటక రంగాన్ని ప్రోత్సహిస్తూ ఇంతకు ఇంత ముందుకు నడిపిస్తూ ఉన్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. ఇప్పుడు పాడబోయే పద్యం శ్రీ కాళ్ళకూరి నారాయణరావు గారు రచించినటువంటి చింతామణి నాటకం నుండి ఎందరు లేరు పద్యం. ఈ పద్యాన్ని కోరిన వారు బండ్లపల్లి నరేష్ గారు. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. ఈ పద్యం యొక్క సందర్భం ఏమిటంటే, వేశ్యావృత్తిలో కొనసాగుతున్నటువంటి చింతామణి గారి దగ్గరికి భవానీ శంకరం గారు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వారిద్దరూ మాట్లాడుతూ ఒకానొక సందర్భంలో చింతామణి గారు పురుషులు స్త్రీలను ప్రాణమిచ్చినను నమ్మరు అని అంటే, అక్కడ భవానీ శంకరం గారు నేను నిన్ను నమ్ముతున్నాను అని నమ్మబలికే సందర్భంలో ఆ సందర్భంలో ఈ పద్య రూపంలో కవి గారు రచించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ మధ్య కామెంట్లో నేను చదవడం జరిగింది, రికార్డింగ్ ఉన్న పద్యాలను అదే రాగంలో పాడడం వల్ల ఉన్న ప్రయోజనం ఏమీ లేదు, రాగం మార్చి వీలైతే రాగం మార్చి పాడండి అని ఒకరు కామెంట్ చేయడం జరిగింది. అందుకే కొన్ని వీడియోలు మీరు నా వీడియోలలో కొన్ని చూస్తే కొన్ని పద్యాలకు నేను రాగాలు మార్చి పాడడం జరుగుతూ వస్తున్నది. అలాగే ఇప్పుడు కూడా ఈ పద్యం మామూలుగా అందరూ కళ్యాణ్లో పాడడం జరుగుతుంది, నేను బిల్హరి రాగంలో సెట్ చేసి పాడడం జరిగింది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఫాలో అవుతున్న వారుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేనెన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎందరు లేరు ఎందరు లేరు వారవనజేక్షణలిపురమందు కల్లలన్ కందువ మాటలన్ విటులగారడి చేయుచు దొల్లదోపుగా ఆ దొల్లదోపుగా వందలు వేలు గుంజుకొను వారలెగాని విశుద్ధ వృత్తిని చందమున గుణా గుణ విచారణ సల్పెడివారు కల్గిరే. ఆ ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఎందరు లేరు వారవనజేక్షణలి పురమందు అంటే ఈ నగరంలో కలువ పువ్వుల లాంటి కన్నులు కలిగినటువంటి స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. కళ్ళలన్ కందువ మాటలన్ విటుల గారడి చేయుచు, అబద్ధాలు చెప్తూ అప్పటికప్పటికి సందర్భాన్ని బట్టి చమత్కారమైన మాటలు చెప్తూ, విటులు అంటే స్త్రీలోలు, అంటే స్త్రీల దగ్గర వ్యామోహం, స్త్రీల మీద ఎక్కువ వ్యామోహం ఉన్న వారిని విటుడు విటులు అని అనడం జరుగుతుంది. అలాంటి వారిని కళ్ళబొల్లి మాటలు చెప్తూ మోసం చేస్తూ దొల్లదోపుగా మెల్లగా వందలు వేలు గుంజుకుని వారు ఎంతోమంది ఉన్నారు. కానీ విశుద్ధ వృత్తి నీ చందమునన్ గుణాగుణ విచారణ సల్పెడివారు కలిగిరే. నీలాగా స్వచ్ఛంగా మంచి చెడులను విచారించి మంచివారి దగ్గర మంచివారిలాగా చెడువారి దగ్గర చెడ్డగా ప్రవర్తించి ప్రవర్తించేవారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరు అలాంటి వారు అని ఈ పద్యం యొక్క భావం. ఇక మొత్తాన్ని ఒకసారి చెప్తే, ఈ నగరంలో ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. వారందరూ ఈ వారి దగ్గరకు వచ్చిన వారికి మాయమాటలు చెప్పి మోసం చేస్తూ డబ్బులు గుంజుకునేవారే. కానీ నీ మాదిరి స్వచ్ఛంగా మంచివారి పట్ల మంచిగా ప్రవర్తిస్తూ చెడ్డవారి పట్ల చెడుగా ప్రవర్తిస్తూ, అంటే ఆ లక్షణం కలిగి నిర్మలమైన మనస్తత్వం కలిగినటువంటి నీలాంటి వారు ఎవరు లేరు అని తెలిపిన పద్యం ఇది.